అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం తెలుగు గ్రామర్ నేర్చుకుందాం. ఈ తెలుగు గ్రామర్ ఏంటంటే ఆరో క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, ఆ తర్వాత గ్రూప్స్కి వెళ్తున్నా, సివిల్ సర్వీస్కి వెళ్తున్నా, యూపీపీఎస్కి వెళ్తున్నా మనకి సంధులు, సమాసాలు, అలంకారాలు అనే తెలుగు వ్యాకరణం అయితే కంపల్సరీగా ఉంటుంది. పాఠ్యాంశాలు సిలబస్ మారవచ్చు ఒక ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకి, కానీ సిలబస్ ఏదైనా, పాఠాలు ఏదైనా ఉండేది మాత్రం సంధులు కంపల్సరీగా ఉంటాయి. అలాంటి సంధుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజు నుంచి నేను రోజుకొక చాప్టర్ చొప్పున పెడతాను. ఇది అన్ని రకాల పరీక్షలకు ఉపయోగపడుతుందండి, ఎందుకంటే వ్యాకరణం కాబట్టి. ఇంకా నా గురించి చెప్పుకోవాలి. నేను ఎంఏ తెలుగు, తెలుగు పండిట్, ఐదు సంవత్సరాలు తెలుగు టీచర్గా జాబ్ చేశాను. డిగ్రీ తెలుగు, టెన్త్ క్లాస్ వరకు కూడా తెలుగులో చదువుకున్నాను. సరే, ఇంకా పాఠ్యాంశంలోకి వెళ్దాం. మనకి తెలుసు తెలుగు భాషకి అక్షరాలు యాభై ఆరు. వాటిని మూడు భాగాలు చేశారు: అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు అంటే ఆ నుంచి అహా వరకు, హల్లులు అంటే ఖా నుంచి బండిరా వరకు. మరి ఉభయాక్షరాలు అంటే ఏంటి అంటే సున్నా, అరసున్నా, విసర్గి. వీటిని ఉభయాక్షరాలు అంటారు. వీటి తర్వాత వర్ణమాలలో చాలా రకాల మార్పులు వచ్చాయి, దాని గురించి తర్వాత చెప్పుకుందాం. ఈరోజు మనం ప్రారంభించబోయే చాప్టర్ ఏంటంటే సంధులు. సంధి అంటే తెలుగులో చెప్పుకోవాలంటే రెండు పదాల కలయికే సంధి అంటాం. అదే సంస్కృతంలో చెప్పుకుంటే పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశంగా రావడం సంధి అనేసి అంటారనమాట. ఇక్కడ చూడండి, పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశంగా రావడం సంధి అనేసి అంటాం. పూర్వ అంటే మనం ఒక పదం అంటే ఇక్కడ ఒక పదం రామాలయం రాశాను. ఈ రామాలయం అనుకోండి, రామాలయాన్ని విడదీసి రాస్తే రామా ప్లస్ ఆలయము is equal to రామాలయం అవుతుంది. ఇందులో చూడండి, పూర్వ అంటే ముందు పదం, ఇది పరపదం లేదా ఉత్తర పదం అని కూడా అంటారు. పూర్వపదం ఇదైతే ఉత్తర పదం కానీ పరపదం కానీ ఇది అవుతుంది. పూర్వ పరస్వరాలకు ఇందులో మరి స్వరం అంటే ఏంటంటే స్వరము అనగా అక్షరము అనేసి తెలుస్తుంది. పూర్వపదంలో ఇందులో స్వరం ఏది? మా. మా అన్నది ఒక అక్షరం కదా, ఈ మా స్వరము అవుతుంది. మా మనం పలుకుతున్నప్పుడు మా అన్నప్పుడు అందులో ఆ వస్తున్నదండి, కాబట్టి ఆ అన్నది ఒక స్వరం అవుతుంది. అలాగే పరపదంలో మొదటి అక్షరం ఆ, పూర్వపదంలో చివరి అక్షరం, పరపదంలో మొదటి అక్షరం. ఇందులో ఆ, ఆ అన్నప్పుడు ఆయే వస్తుంది కాబట్టి ఇందులో మాలో ఆ వచ్చింది, ఆలో ఆ వచ్చింది, ఆ ప్లస్ ఆ is equal to దీర్ఘం వచ్చింది, ఆ వచ్చింది. కాబట్టి రామ ప్లస్ ఆలయము, ఇక్కడ ఆ రాసాం అనుకోండి, ఈ ఆని దీర్ఘాన్ని దీన్ని తగిలిస్తే రామాలయము అవుతుంది. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అని మనం చెప్పుకోవచ్చును. అలాగే దేవాలయము అనేసి కూడా మనం చాలా రకాలుగా చెప్పుకోవచ్చును. అయితే ఇందులో మనం ఆ, ఈ, ఉ, అరు నాలుగు అక్షరాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ గురించి చెప్పేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ది ఈ.
ఈ గురించి చెప్పుకుంటే ఇగో ఈ గురించి చెప్పుకుంటే కవీశ్వరుడు. కవీశ్వరుడు పదాన్ని మనం విడదీసినట్లయితే కవి ప్లస్ ఇంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు కవీంద్రుడు. ఇక మనం ఈ గురించి చెప్పుకున్నట్టయితే కవీశ్వరుడు, కవీశ్వరుడు విడదీస్తే కవి ప్లస్ ఈశ్వరుడు is equal to కవీశ్వరుడు అవుతుంది. ఇగో ఇందులో పూర్వపదంలో చివరి అక్షరం, పరపదంలో మొదటి అక్షరం. ఇందులో వి అనేటప్పుడు ఈ పలుకుతున్నాము, ఈశ్వరుడులో ఈ పలుకుతున్నాము. ఈ plus ఈ is equal to ఈ దీర్ఘం వస్తున్నది కాబట్టి ఇది కవీశ్వరుడు అని చెప్పుకోవచ్చును. అలాగే మూడోది వచ్చి ఊ. ఊ ఇక్కడ చూసుకున్నట్టయితే గురూపదేశము. గురూపదేశము పదాన్ని విడదీస్తే గురు ప్లస్ ఉపదేశము is equal to గురూపదేశము అవుతుంది. గురువులో ఊ చూసారా, రూలో ఊ పలుకుతున్నది. అలాగే ఉపదేశము, ఉపదేశములో ఊ పలుకుతున్నది. ఊ ప్లస్ ఊ is equal to ఊ అవుతుంది. దాన్నే గురూపదేశము అనేసి మనం చెప్పుకుంటాం. అలాగే నాలుగోది రు. రు పితృణము, పితృ ప్లస్ రుణము అవుతుంది. దాన్ని విడదీసుకున్నట్టయితే పితృ మొదటి అక్షరం, ఇది పూర్వపదంలో మొదటి అక్షరం, పరపదంలో మొదటి అక్షరం, రెండు కలిపితే త్రూ అరు పలుకుతున్నాం. ఈ అరు ఈ అరు కలిపితే దీర్ఘం వస్తుంది. పితృణము అంటే దాన్ని రు ప్లస్ రు is equal to దీర్ఘం వస్తుంది కాబట్టి పితృణము అనేసి కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్ is equal to ఊ, అరు ప్లస్ is equal to అరు అనేసి మనం ఇది చెప్పుకుంటాం అన్నమాట. ఇవి అర్థమైంది. రేపటి క్లాసులో మనం వేరే రకాల సంధుల గురించి చెప్పుకుందాం.